Shalom everyone, I am Samatha, a student of the Holy Torah at A C T C Seminary. ఈ వారం తోరా గ్రంథంలో నలభై రెండవ పర్ష మాటోత్. మాటోత్ అనగా గోత్రాలు అని అర్థం. సెఫర్ తోరా నందు ఇది నలభై రెండవ పర్ష. సెఫర్ బెమిద్బర్ లేదా సంఖ్యాకాండం నందు ఇది తొమ్మిదవ పర్ష. ఈ పర్ష యొక్క ఏడవ అలియా వాక్య భాగములు సెఫర్ బెమిద్బర్ లేదా సంఖ్యాకాండము ముప్పై రెండవ అధ్యాయం ఇరవయవ వచనం నుండి నలభై రెండవ వచనం వరకు. ఈ ఏడవ అలియా రూబేను మరియు గాద్ గోత్రాలకు యొర్దాను నది తూర్పు భాగంలో భూమి ఇవ్వడం మరియు వారి బాధ్యతల గురించి వివరిస్తుంది. మోషే రూబేను మరియు గాద్ గోత్రాలతో మాట్లాడి వారు ఇజ్రాయేలీయులతో కలిసి యొర్దాను దాటి యుద్ధంలో పాల్గొని అదోనై ఆజ్ఞలను నెరవేర్చినట్లయితే యాజెర్ మరియు గిలాద్ భూములు వారి స్వాస్థ్యంగా ఇవ్వబడతాయని చెబుతాడు. అయితే వారు తమ ఒట్టును ఉల్లంఘిస్తే పాపం వారిపై ఉంటుందని హెచ్చరిస్తాడు. రూబేను మరియు గాద్ గోత్రాలు తమ పశువుల కోసం గడ్డి బీడు నిర్మించి సైనికులుగా యుద్ధంలో పాల్గొనేందుకు సిద్ధమవుతారు. మనష్షే గోత్రంలో సగం వారు కూడా ఈ భూమిలో వాటా కోరతారు. మోషే ఈ భూమిని రూబేను, గాదు మరియు మనష్షే సగం గోత్రానికి కేటాయిస్తాడు. వారు యుద్ధంలో పాల్గొనే షరతుతో వారు గిలాద్, యాజెర్ మరియు అమోరీయుల రాజ్యాలైన సీహోన్ మరియు ఓగ్ భూములను స్వాధీనం చేసుకొని అక్కడి నగరాలను పునర్నిర్మించి వాటికి కొత్త పేర్లు పెడతారు. ఈ శాసనం ఎలోహిం ఆజ్ఞలకు విధేయత, సమాజ ఐక్యత మరియు ఒట్టు నెరవేర్చడంలో బాధ్యతను నొక్కి చెబుతుంది. ప్రియులారా, ఇలాంటి మరిన్ని తోరా పాఠాలను తెలుసుకోవడానికి మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. షలోం, లెహిత్రోత్.